హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించేటప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా మనం టేస్టీగా హెల్తీగా స్వీట్ రెసిపీని తయారు చేసుకోవచ్చు. ఇదైతే చాలా బాగుంటుందండి, చేసుకోవడం కూడా చాలా సింపుల్. పదే పది నిమిషాల్లో మనం క్విక్గా తయారు చేసేసుకోవచ్చు. ఇది ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక గిన్నెను తీసుకున్నాను. ఇందులోని వన్ కప్ వరకు తురిమిన బెల్లం తీసుకుంటున్నాను. నేను ఇక్కడ తాటి బెల్లం తీసుకున్నానండి. తాటి బెల్లం హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడైతే ఇందులోని వన్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒక కప్పు బెల్లంకి ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లంని పూర్తిగా కరిగే వరకు స్పూన్ సహాయంతో కానీ గరిటె సహాయంతో కానీ చక్కగా కలిపేసుకోవాలి. దీన్ని మరిగించాల్సిన పని లేదండి, పాకం పట్టాల్సిన పని లేదు. ఈజీగా మనం ఈ రెసిపీని తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే బెల్లము పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని ఇందులోని వన్ కప్ వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను గోధుమ పిండిని యూజ్ చేస్తాను. మీరు కావాలంటే కొంచెం బియ్య పిండి, మైదా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను హెల్తీగా తయారు చేసుకుంటున్నాను కాబట్టి గోధుమ పిండిని తీసుకున్నాను. ఇందులోనే ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడైతే స్పూన్ సహాయంతో కానీ గరిటె సహాయంతో కానీ చక్కగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. పలుచగా ఉన్నట్టు అనిపిస్తుంది, కాకపోతే గోధుమ పిండి కొంచెం వాటర్ పీల్చుకుంటుంది కాబట్టి మనం చక్కగా కలుపుకునేటప్పటికి కన్సిస్టెన్సీ కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇలా ఏమి ఉండలు లేకుండా కంటిన్యూస్గా కలుపుతూ చక్కగా సాఫ్ట్గా పిండిని తయారు చేసుకోవాలి. మీకు స్పూన్తో కానీ గరిటతో కానీ కలుపుకోవడం కష్టంగా అనిపిస్తే చేతితో కూడా మీరు కలుపుకోవచ్చు. చక్కగా ఇలా కలిపేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి, పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు ఇందులో మనం ఫ్లేవర్ కోసం ఇలాచి పొడిని యాడ్ చేసుకోవాలి, లేదంటే రెండు యాలకుల్ని పొడి చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే నువ్వుల్ని యాడ్ చేసుకుంటున్నానండి. నువ్వులు హెల్త్కి చాలా మంచివి, అలాగే తినేటప్పుడు మనకు టేస్టీగా అనిపిస్తాయి కదా, అందుకనే నువ్వుల్ని యాడ్ చేసుకున్నాను. ఇందులోనే స్వీట్ని బ్యాలెన్స్ చేయడానికి రెండు చిటికెల ఉప్పును వేసుకున్నాను. ఇందులోనే కొంచెం కుకింగ్ సోడాని యాడ్ చేసుకుంటున్నానండి. ఒక చిటికెడు మాత్రమే యాడ్ చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా యాడ్ చేసుకుంటే ఆయిల్ పీల్చుకుంటుంది. ఇప్పుడు ఇందులోనే కరిగించిన నెయ్యిని టూ టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలండి. నెయ్యిని యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పిండిలో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులో వేసుకున్న నెయ్యి అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. నెయ్యికి బదులు ఆయిల్ యూజ్ చేసుకోవచ్చా అంటే నెయ్యిని మాత్రమే యూజ్ చేసుకోవాలండి. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే నెయ్యిని వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే హెల్త్ కూడా మంచిది కాబట్టి ఇక్కడ నేను నెయ్యిని యూజ్ చేశాను. ఇప్పుడైతే పిండిలో చక్కగా అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా కలిసిపోయాయి. మనం కలిపేటప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుందండి ఈ పిండి. ఇలా కన్సిస్టెన్సీ అనేది ఉంది కదా. ఇప్పుడు కొంచెంసేపటికి ఇంకొంచెం గట్టిపడుతుంది. ఇప్పుడు ఈ పిండి పైన మూత పెట్టేసుకొని దీన్ని పక్కన పెట్టి ఉంచుకుందాం.
ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కడాయిని పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలండి. బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు పిండిని మనం ఆయిల్లో వేసుకునే ముందు గరిటతో ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిందో లేదో చెక్ చేసుకొని ఇప్పుడు ఒక గరిటెడు పిండిని తీసుకొని ఒకే దగ్గర పిండిని నేను చూపించిన విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి పొంగడంలా చక్కగా పొంగి పైకి వస్తుందండి. ఇలాగా వేసుకున్న తర్వాత మనం గరిటె సహాయంతో కొంచెం కొంచెంగా ఆయిల్ని ఈ పిండి పైన వేస్తూ ఉంటే చక్కగా పొంగుతుందనమాట. పైన పిండి కూడా చక్కగా ఉడుకుతుంది, అలాగే లోపల పిండి కూడా చక్కగా ఉడుకుతుంది, కిందన వేగుతూ ఉంటుందన్నమాట. అందుకనే మనం పైన పిండి పైన ఆయిల్ వేస్తూ ఇలాగా వేయించుకోవాలి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకొక సైడ్ టర్న్ చేసుకోవాలి. చూసారా పొంగడంలో ఎంత చక్కగా పొంగి పైకి వచ్చిందో. ఇన్స్టెంట్గా మనం గోధుమ పిండితోనే pongadalu తయారు చేసుకోవచ్చు. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయండి, హెల్త్ కూడా చాలా మంచివి. అటు ఇటు రెండు సైడ్లు ఒకేలాగా కలర్ వచ్చేలాగా వేయించుకుంటే బాగుంటుంది. రెండు పక్కల వేగిన తర్వాత ఇప్పుడు ఆయిల్లోంచి తీసేసుకొని ఇప్పుడు ఒక స్ట్రైనర్లో వేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోదండి. ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే డ్రైన్ అయిపోవడానికి మనం స్ట్రైనర్లో వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత చక్కగా పొంగుతూ వచ్చిందో, కలర్ కూడా చాలా బాగుంది. ఇలాగే అన్నిటిని కూడా తయారు చేసేసుకోండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు అండి. పదే పది నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోగా మనం ఈ రెసిపీని తయారు చేసి పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. హెల్త్ కూడా చాలా మంచిది. ఎప్పుడైనా మనకి స్వీట్ తినాలనిపించేటప్పుడు కూడా ఇలాగ తయారు చేసుకున్నామంటే చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. క్విక్గా తయారు చేసుకొని వేడిగా కానీ చల్లగా కానీ ఎలాగైనా తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదే విధంగా పిండి అంతటిని కూడా మనం పొంగడాలా వేసుకోవాలి. ఇన్స్టెంట్ గోధుమ పిండి పొంగడాలండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరికీ కూడా ఇది చాలా హెల్దీ అండి. ఇలా తయారు చేసుకున్న ఈ గోధుమ పిండి pongadalu రెండు రోజులైనా కూడా నిల్వ ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. మనం పాకం పట్టలేదు కాబట్టి రెండు నుంచి మూడు రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఈ గోధుమ పిండితో తయారు చేసిన pongadalu అయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. చల్లారినా కూడా గట్టి పడిపోకుండా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. నేనైతే ఇక్కడ విరిపి చూపిస్తున్నాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఉన్నదో. లోపల కూడా చాలా చక్కగా ఉడికింది, చూపిస్తేనే తెలుస్తుంది కదా. ఇదైతే చాలా సాఫ్ట్గా ఉంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం తురుము తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఒక కప్పు వాటర్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను తయారు చేసిన గోధుమ పిండి స్వీట్ రెసిపీ మీ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.